క్యాబిన్ క్రూ డ్రెస్లు అయితే మాత్రం చూడండి, వెరైటీ ఉన్నాయి, లుంగి టైప్ ఉందంతా. సో ఇక్కడ అయితే మాత్రం ఇంకో లెఫ్ట్ సైడ్లో వీళ్ళంతా పిలుస్తున్నారు చూడండి. ఇగో ఇగో.
I have gift for you.
Gift for me?
And for you ด้วย
Customers కూడా ఫీడ్బ్యాక్ చూడండి ఎట్లా ఇచ్చారు. సో మొత్తం వీళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అంతా గోడలకు అంటేసారు. సో ఇక్కడ అయితే చూడండి, మసాజ్కి ఇట్లా బోర్డు అయితే పట్టుకొని నిలబడ్డారు అనమాట. సో దీని రేట్లు అయితే చూడండి. ఒత్తి ఒత్తి పెడుతుందిరా నాయన. సో శాండ్విచ్ మసాజ్ వచ్చేసి ఏంది అని అంటే బాడీ టు బాడీ అనమాట. సో మన బట్టలు లేకుండా చేస్తారు.
Aunty నమస్తే. Thank you, you did good job.
మొత్తం అందరు బోర్డ్ అయిపోయారు, జస్ట్ మేము మాత్రమే ఉన్నాము ఇక్కడ. క్యాబిన్ క్రూ డ్రెస్లు అయితే మాత్రం చూడండి, వెరైటీ ఉన్నాయి, లుంగి టైప్ ఉందంతా.
Anak-anak kapal, kami mengucapkan terima kasih kerana memilih
stamp కొట్టించుకొని బయటకు అయితే వచ్చేసిన నేను. అండ్ ఇప్పుడు ట్యాక్సీ వెతుక్కోవాలి, తర్వాత వచ్చేసి సిమ్ కార్డ్ తీసుకోవాలి. సీన్ కట్ చేస్తే ఈ బ్యాంకాక్లో వీడియో ఎట్లా స్టార్ట్ అయిందని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అండ్ ఇంతకుముందు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినా ఏంది అని చెప్పేసి కూడా మీరు అనుకోవచ్చు. యాక్చువల్గా ఏమైంది అని అంటే హైదరాబాద్ టు బ్యాంకాక్ అయితే వచ్చిన నేను. సో బ్యాంకాక్ వచ్చిన తర్వాత సో మంచిగా రెస్ట్ తీసుకున్నా. అండ్ ఇది నెక్స్ట్ డే అనమాట. అండ్ నిన్న నైట్ వచ్చిన నేను. సో ఇది నెక్స్ట్ డే. అండ్ ఎడిట్ చేద్దామని చెప్పేసి కూర్చున్నా. సో మొత్తం వీడియో అంతా షూట్ చేసిన. సో ఫైల్స్ అయితే కొన్ని కరప్ట్ అయిపోయినాయి, కొన్ని ఓపెన్ అవుతున్నాయి, కొన్ని ఓపెన్ అవుతలేవు. అయితే లిటరలీ నాకైతే చిరాకు వచ్చింది. సో యాక్చువల్గా నేను మంచిగా బ్యాంకాక్ ఎక్స్ప్లోర్ చేద్దాం అండ్ థాయిలాండ్ మంచిగా ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి వచ్చిన. బట్ ఇట్లా అవుతుందని చెప్పేసి నేనైతే అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఏం జరిగినా మనం మంచిగా అనుకోవాలి. అండ్ చాలా ట్రై చేసిన ఏమైనా రికవర్ చేయడానికి అని చెప్పేసి, బట్ రికవర్ అయితే కాలేదు. ఏం చేస్తాం ఇంకా, అయిపోయిన దాని గురించి పక్కన పెట్టేసి ఇప్పుడు నేను మంచిగా ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి అని అనుకుంటున్నా. సో ఇంకా నేను ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత ఒక టూరిస్ట్ సిమ్ తీసుకున్నా. అండ్ దాని తర్వాత ఇంకా థాయిలాండ్కి వీసా ఫ్రీ అనమాట. వీసాకి పైసలు కట్టాల్సిన అవసరం లేదు. టిల్ నవంబర్ వరకు వీసా ఫ్రీ అయితే గవర్నమెంట్ అయితే అనౌన్స్ చేసింది థాయిలాండ్ గవర్నమెంట్. అండ్ దాని తర్వాత ఇక్కడ లోకల్లో తిరగడానికి బోల్ట్, సో ఆ బోల్ట్లో క్యాబ్ బుక్ చేసుకొని కౌసాన్ రోడ్కి అయితే వచ్చిన. కరెంట్లీ నేను కౌసాన్ రోడ్లో ఉన్నా. సో ఇప్పుడు ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి బయటికి అయితే పోతున్నా నేను. ఇదే హోటల్లో నేనైతే స్టే చేస్తున్నా. ఇది ఎగ్జాక్ట్లీ కౌసాన్ రోడ్లో అవుతుంది, the mulberry hotel. So ఇది వచ్చేసి కౌసాన్ రోడ్ అండ్ ఇది వచ్చేసి హోటల్ అనమాట. కాకపోతే కొంచెం ఒక డిసడ్వాంటేజ్ ఏదైనా ఉంది అని అంటే, సో నైట్ టైంలో మ్యూజిక్ సౌండ్ అనేది వస్తుంది. మరీ అంత ఎక్కువ ఏం రాదు, ఒక 10% అట్లా వస్తుంది. సో ఇంకా మ్యూజిక్ సౌండ్ అవంతా పక్కన పెడితే హోటల్ రూమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ నీట్నెస్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకా దీంట్లో స్టాఫ్ ఉంటుంది, వరస్ట్ స్టాఫ్ అనమాట. ఎస్పెషల్లీ రిసెప్షన్లో ఉన్న ఇద్దరు ఆడోళ్ళు అయితే మాత్రం డేంజర్ ఆడు అయితే రూడ్గా మాట్లాడతారు బాగా. Day 1 in Bangkok. What's bros, welcome back to my channel. So నిన్న మొత్తం కంప్లీట్గా జర్నీ చేసినాం అండ్ బాడీ అంతా మొత్తం టైర్డ్ అయిపోయింది. సో రైట్ నో టైం వచ్చేసి 12:30 అవుతుంది. జస్ట్ ఇప్పుడే ఇంకో బ్యాక్ సైడ్లో ఒక ఇండియన్ రెస్టారెంట్ అవుతుంది. సో ఈ ఇండియన్ రెస్టారెంట్లో నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసిన. కరెంట్లీ నేను కౌసాన్ రోడ్ నెక్స్ట్ లేన్లో అయితే ఉన్నా అనమాట. సో ఇక్కడ మాత్రం వైబ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. రాత్రి నేను వచ్చినప్పుడు అయితే ఓయమ్మ, నేను లిటరలీ నా చెవులు అలిపోయిన అంత సౌండ్, అంతమంది జనాలు. ఒక రకంగా ఇక బ్యాచిలర్స్కి అండ్ బాయ్స్కి అయితే మాత్రం క్రేజీ అంటే క్రేజీ వైబ్ ఉంటుంది ఇక్కడైతే. సో ఇంకా నేను అంతా ట్రావెలింగ్ చేసినా కొంచెం బాడీ అంతా టైర్డ్ అయింది కాబట్టి, సో ఎప్పటి నుంచో నేను అనుకుంటుంటే బ్యాంకాక్ వస్తే డెఫినెట్గా థాయ్ మసాజ్ చేసుకోవాలని చెప్పేసి. సో ఈరోజు నేను Thai massage and types of Thai massages ఏమేమి ఉంటాయో మీకైతే చూపిస్తా అండ్ అట్లనే నేను కూడా ఎక్స్పీరియన్స్ చేస్తా. సో ఇంకా మనము లేట్ చేయకుండా ఈ స్ట్రీట్ ఎక్స్ప్లోర్ చేసి సో బెస్ట్ మసాజ్ సెంటర్ ఏడుందో ఆడికైతే పోయి మనం థాయ్ మసాజ్ అయితే చేసుకుందాం. స్ట్రీట్ అయితే చూస్తారు కదా, చూడడానికి ఈ విధంగా అయితే ఉంది. సో ఈ గ్రీన్ అండ్ ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఇవైతే ట్యాక్సీలు అనమాట. ఇక్కడ టొయోటా కొరోలా కార్లు వచ్చేసి ఇక్కడ ట్యాక్సీకి వాడుతున్నారు. సో ఈ మొత్తం ఈ లైన్లో అన్ని మసాజ్ సెంటర్లు, తర్వాత ఇంకా రెస్టారెంట్లు, హోటల్స్ ఇవే ఉన్నాయి. ఇంకా ఈ కౌసాన్ రోడ్లో హోటల్స్ వచ్చేసి చీప్ నుంచి మినిమం లగ్జరీ వరకు ఉంటాయి. మరీ అంత టాప్ మోస్ట్ 5 స్టార్ హోటల్స్ అని చెప్పలేము, కానీ ఒక 3 స్టార్ హోటల్, 3 నుంచి 4 స్టార్ హోటల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి ఇక్కడైతే. అండ్ మీకు ఆల్మోస్ట్ ఒక 200 బాట్ నుంచి స్టార్ట్ చేస్తే, 200 నుంచి 250 బాట్ నుంచి స్టార్ట్ చేస్తే 1000 బాట్ వరకు రూమ్స్ అవైలబుల్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి కౌసాన్ రోడ్ స్టార్టింగ్ పాయింట్ ఇది. ఇంకా ఈ నైట్ టైంలో అసలు వెహికల్స్ అన్ని ఇక్కడ వరకే పోతాయి అనమాట, లోపలికి అయితే పోవు. ఇప్పుడైతే ప్రస్తుతానికి సో డే టైం కాబట్టి ఇప్పుడు వెహికల్స్ అయితే లోపలికి వెళ్తున్నాయి. అదే నైట్ టైంలో అయితే ఇక్కడ వరకే లాస్ట్ అనమాట. జస్ట్ ఓన్లీ స్ట్రీట్ ఇది, వాకింగ్ స్ట్రీట్. నైట్ టైంలో చూపిస్తా చూడండి, ఇది పిచ్చి పిచ్చి లేచిపోతుంది మీకు. సో ఇక్కడైతే చూడండి మసాజ్కి ఇట్లా బోర్డు అయితే పట్టుకొని నిలబడ్డారు అనమాట. సో దీని రేట్లు అయితే చూడండి, స్వీడిష్ అని, back neck, Thai oil, relaxo, ఏదో అమ్మ నోరు కూడా తిరుగుతలేదు అది. సో ఇక్కడ మసాజ్ వచ్చేసి 100 బాట్ల నుంచి స్టార్ట్ అయ్యి 3000 బాట్ల వరకు ఉంటుంది అనమాట. మసాజ్లలో టైప్స్ ఆఫ్ మసాజ్ వచ్చేసి థాయ్ మసాజ్ ఒకటి, శాండ్విచ్ మసాజ్ ఒకటి అండ్ తుక్ తుక్ మసాజ్ వచ్చేసి ఒకటి అనమాట. సో ఇక్కడ అయితే మాత్రం ఇంకో లెఫ్ట్ సైడ్లో వీళ్ళంతా పిలుస్తున్నారు చూడండి, ఇగో ఇగో. <laughs> సో వాళ్ళైతే పిలుస్తున్నారు. సో ఇక్కడ మాత్రం 2 మసాజ్ సెంటర్లు అయితే ఉన్నాయి కౌసాన్ రోడ్లో. 2 కాదు 3 ఉన్నాయి, నాకైతే మాత్రం 3 కనిపిస్తున్నాయి. ఒకటి చార్లీ కౌసాన్ అని చెప్పేసి ఉంది అండ్ ఇంకొకటి వచ్చేసి థాయ్ థాయ్ మసాజ్ అని ఉంది. సో ఈ థాయ్ థాయ్ మసాజ్లోకి పోదామని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో ఇది పెద్దగా ఉంది యాక్చువల్గా, ఈ పింక్ కలర్ది. మొత్తం స్ట్రీట్ అంతా తిరిగి మళ్ళీ స్ట్రీట్ ఎండింగ్లోకి వచ్చేసరికి సెంటర్ అవుతుంది మసాజ్ సెంటర్, బన్ థాయ్. జరగా మా తల్లి, బన్ థాయ్ మసాజ్ అంట. ఇది 10 మీటర్స్ లోపల అంట, పోయి చూద్దాము ఏందో కథ దీనిది. సో ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత చెప్తా మీకు. పైన బోర్డు అయితే చూడండి.
ఈ లోపల బొటిక్ కూడా ఉంది. ఇగో ఈ మసాజ్ సెంటర్కి అయితే వచ్చిన, బంతాయ్ మసాజ్ బ్యాంకాక్. సో ఇక్కడ మళ్ళీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మసాజెస్ అయితే ఉన్నాయన్నమాట. సో నేనైతే మాత్రం థాయ్ మసాజ్ అయితే చేసుకుంటున్నా. ఇది వచ్చేసి స్పెషల్ మసాజ్ ఇది. అండ్ అంతేకాకుండా బ్యాక్, షోల్డర్, ఫుట్ ఇవన్నీ ఉన్నాయి. కోకోనట్ అని చెప్పేసి aloe vera oil massage. Entrance అయితే చూడడానికి ఈ విధంగా అయితే ఉంది. సో వీళ్ళందరూ మసాజ్ చేసే వాళ్ళు అనమాట. కస్టమర్స్ కూడా ఫీడ్బ్యాక్ చూడండి ఎట్లా ఇచ్చారు. సో మొత్తం వీళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అంతా గోడలకు అంటేసారు. సో ఇంకా లోపలికి రాగానే మనకైతే welcome drink అయితే ఇచ్చారు అనమాట. సో అట్లనే చెప్పులు కూడా ఇచ్చారు మనకి. ఈ చెప్పులు వేసుకొని పోవాలంట. ఈ welcome drink ఏదో లెమన్ ఏదో ఉంది సంథింగ్. లోపలికి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్తా. అందంగా ఉన్న పోరీల దగ్గరికి మీరు పోయిర్రు అనుకోండి, బాబా వాళ్ళని చూసి సొంగ కారుచుకొని మీరు పోతే ఆడ లోపల వాళ్ళకి నొక్కడం రాదు, సరిగ్గా పట్టడం రాదు, సరిగ్గా పని చేయరు అనమాట. ఎవరైతే సరే కొంచెం ఇట్లా ఏజ్డ్ ఉంటారు కదా, ఏజ్డ్ అంటే మరీ ముసలోళ్ళు కూడా కాదు, ఒక 40-45 ప్లస్ అట్లా ఉంటారు చూడండి, వాళ్ళైతే మంచిగా చేస్తారు. వీడుంది చూడండి ముసలామె, ఈమె కన్నా కొంచెం తక్కువ ఏజ్ అనమాట. ఈమె అంత చేస్తుందో లేదో మనకైతే తెలియదు, చెప్పలేం. మినిమం 10 years experience ఉన్న వాళ్ళు అయితే బాగా మంచిగా చేస్తారు వాళ్ళు. ఈ పైసలు కూడా తీసుకోవడం ఎట్లా తీసుకుంటారు చూడండి, చాలా మంచిగా పొలైట్గా తీసుకునే ముందు దండం పెడుతురు, ఇచ్చే ముందు దండం పెడుతురు. సో నాకైతే 300 బాట్ అయితే ఛార్జ్ చేసారు.
Okay, yes. You know when I say gift, you know?
Okay,
Yes, okay. I have gift for you and for youด้วย Okay, okay, cheese.
gift for me Okay, what gift?
This gift.
Okay, oh this gift for me.
Yes, yes, for you and for you นะ Together.
What is there in this?
Yes, okay, for you and for you. Okay, it's good.
Yeah, I'll take care.
So ఇదేదో గిఫ్ట్ ఇచ్చిండు, ఇలా మొత్తం అన్ని పర్సులే ఉన్నాయి.
Yes, เอา ไง โอเคไปโอเคไป you can stand up นะ and to the massage.
చిన్న ఉంది purse.
Okay, okay, cheese.
What gift?
This gift.
Okay, oh this gift for me.
Yes, for you and for you นะ Together.
What is there in this?
Yes, okay, for you and for you. Okay, it's good.
Yeah, I'll take care.
So ఇదేదో గిఫ్ట్ ఇచ్చిండు, ఇలా మొత్తం అన్ని పర్సులే ఉన్నాయి.
Yes, เอา ไง โอเคไปโอเคไป you can stand up นะ and to the massage.
చిన్న ఉంది పర్సు. ఈమె అనమాట మనకు మసాజ్ చేసేది. ఏమైతే పెద్ద
Take off your clothes in bucket. Okay.
Door అయితే కనిపిస్తుంది కదా, ఈ డోర్ లోపలికే పోవాలి మనం మసాజ్ చేసుకోవాలంటే. ప్రైవేట్ రూమ్స్ అట్లాంటివి ఏం లేవంట. సో ఇక్కడ చూడండి, ఓ మొత్తం ఎంతమంది రివ్యూలు రాశారు. వెళ్ళిన తర్వాత వీడియో అయితే షూట్ అయితే చేయొద్దనంట. సో దానికి మెయిన్ రీజన్ ఏంది అని అంటే, సో వీళ్ళకి సపరేట్ రూమ్ అయితే లేదు. సో కంప్లీట్గా 4-5 బెడ్లు ఉన్నాయి, దానికి ఇట్లా మధ్యలో కర్టెన్ లాగా వేసి పార్టీషన్ చేసిర్రు అనమాట. సో వీడియో షూట్ చేస్తే వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, సో చెయ్యొద్దు అని చెప్పేసి చెప్పారు. సో మా బోండం అయితే జస్ట్ ఇప్పుడే వచ్చింది. ఇంకో మాకు బయటికి రాగానే కొన్ని ఇట్లా ఫ్రూట్స్, తర్వాత ఏదో నీళ్ళ లాంటిది ఉంది, ఇది కాఫీయా లేకపోతే లెమన్ గ్రాస్ అంట, లెమన్ గ్రాస్ అంట ఏదో సంథింగ్. తర్వాత ఏదో చిన్న బిస్కెట్లు ఉన్నాయి. ఎక్స్పీరియన్స్ ఎట్లుంది?
Aunty నమస్తే.
Namaste namaste ขอบคุณค่ะ
Thank you. You did good job.
ఆమెకు ఆంటీ అంటే తెలీదు, సోంటి అంటే తెలీదు.
ఆంటీ అంటే ఏంది? మీ ఇంటి పక్క అంటే అనుకున్నావా? తాగు.
మరేమన్నారు?
తాగి పోదాం.
ఈ బాలుడు ఇవన్నీ తింటున్నాడు, మేస్తున్నాడు. మేయు లప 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 లప.
వీళ్ళ సిస్టమ్ అయితే చాలా బాగుంది. వచ్చేటప్పుడు ఎంత మంచిగా రిసీవ్ చేసుకుంటారో అండ్ వెళ్ళేటప్పుడు కూడా మనకు కొన్ని స్నాక్స్ ఇచ్చి మంచిగా మనకు మసాజ్ సాటిస్ఫై అయ్యారో లేదో తెలుసుకొని మన ఫీడ్బ్యాక్ తీసుకొని ఈడ ఏడన్నా అంట పెట్టుకొని ఇగో ఇట్లా మనమే స్టిక్ చేసుకోవచ్చు అనమాట, మనకి ఏడ నచ్చుతాడా. సో మంచిగా ఉంది వీళ్ళ కాన్సెప్ట్ అయితే, నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. గూగుల్లో 2000 పైన ఉన్నాయి వీళ్ళ రివ్యూస్ అయితే, అండ్ హైయెస్ట్ రేటింగ్ ఉంది కూడా వీళ్ళది. డెఫినెట్లీ ఒకసారి అయితే ట్రై చేయండి. ఓలప్పో వర్షం పడుతుందిరా అయ్యా, మరి ఇంత ఘోరంగా పడుతుంది ఏంది వర్షము. థాయిలాండ్ 0 కిలోమీటర్ ఖౌసాన్ వర్షం దంచి కొట్టింది అయ్యా ఇప్పటిదాకా. ఇప్పుడే వర్షం తగ్గింది, ఇంకా నేనైతే ఇంకా రోడ్ల మీద పడి తిరుగుతా ఉన్నా. సో ఇప్పుడైతే దీంట్లోకి అయితే పోతున్నాం చార్లీ కౌసాన్ స్పాలోకి. సో ఇంకా ఫుట్ అండ్ బ్యాక్ నెక్ రెండు అయితే చేపిద్దామని అనుకుంటున్నాము.
มี pedicure เย่ pedicure นะ
చలో లోపలికి అయితే పోదాం. ఇదైతే కౌసాన్ రోడ్లో ఇదైతే మాత్రం చూడ్డానికి ఫుల్ కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా లోపల అయితే మాత్రం చూడ్డానికి ఈ విధంగా అవుతుంది. సో ఇప్పుడు ఫస్ట్ అయితే పైసలు అయితే కట్టిస్తారు అనమాట వీళ్ళు, ఏది ఉన్నా లేకపోయినా ఫస్ట్ అయితే పైసలు కట్టాలి. ఫస్ట్ అయితే కాళ్ళు అయితే కడుగుతున్నారు అనమాట, చూస్తున్నారు కదా. మనమైతే ఇంకా మన పొజిషన్లో అయితే కూర్చున్నాము. సో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళు ముసలోళ్ళు అందరూ ఈ మసాజ్ అయితే చేసుకుంటారు అనమాట. అండ్ థాయిలాండ్ వచ్చిన వాళ్ళు డెఫినెట్లీ థాయ్ మసాజ్ అయితే చేసుకుంటారు. సో నేను థాయ్ మసాజ్ ఎక్స్పీరియన్స్ సో ఇక్కడ చేస్తా. కాకపోతే ఇక్కడ కూడా రూల్ ఏముంది అని అంటే సో వీడియో షూటింగ్ లేదంట, అండ్ సెపరేట్ రూమ్స్ అయితే అవైలబుల్ లేవు అని చెప్పేసి చెప్పారు. అండ్ ఇప్పుడు మీకు నేను ఒకటే చూపించేది ఏంది అని అంటే ఒకటి foot massage, neck, shoulder, head. So ఇదైతే మాత్రం మీకైతే చూపిస్తా. అండ్ అంతేకాకుండా ఇంకా మిగతావి కూడా ఉన్నాయి, మిగతా మసాజ్లు కూడా. సో ఇది అయిపోయిన తర్వాత ఆ మసాజ్ గురించి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి ఫుట్ మసాజ్ అయితే చేస్తున్నారు వీళ్ళు. ఫుట్ అయిపోయిన తర్వాత నెక్, షోల్డర్ చేస్తారు అనుకుంటా. ఈమె పేరు వచ్చేసి ప్రోన్ థింప్, ప్రోన్ థింప్ అంట థెరపిస్ట్ పేరు. గులుగులు అవుతుంది కాళ్ళకి. ఈ మసాజ్ చేసుకోవడానికి మీరు ఒకవేళ రావాలనుకుంటే బెస్ట్ టైం వచ్చేసి మార్నింగ్ లేదా ఆఫ్టర్నూన్ రండి. ఈవినింగ్ టైంలో కొంచెం బిజీ బిజీగా ఉంటారు వీళ్ళంతా, ఏదో మీద మీద చేసి పంపించేస్తారు. అండ్ నైట్ టైంలో అయితే మాత్రం అస్సలు రాకండి, ఎందుకంటే ఫుల్ నాయిజీ నాయిజీ ఉంటుంది ప్లేస్ అంతా. సో నైట్లో అవాయిడ్ చేయండి. ఒక రేంజ్లో అంటే ఒక రేంజ్లో చేస్తుంది ఫుల్ ప్రెషర్ పెట్టి. ఇంకా నేను కూడా ఏమంటలే, నా కాళ్ళు ఆమెకి ఇచ్చేసిన, ఇంకా ఆమె ఏదేదో చేస్తుంది. ఇంకా సో ఎక్కువ ఏజ్డ్ ఉన్న వాళ్ళతో చేయించుకోండి, ఎందుకంటే వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వాళ్ళు మంచిగా చేస్తారు. సో ఇట్లా నార్మల్గా యంగ్గా ఉన్న పిల్లలతో చేయించుకోరు అనుకోండి, అలా పట్టడం రాదు, చేయడం రాదు, ఏదో మీద మీద అడ్డిమారు గుడ్డి చేసి పంపించేస్తారు. సో నేను వచ్చిన తర్వాత చాలామంది వచ్చారు చేసుకోవడానికి. ఆ ముంగట కూడా ఇద్దరు ఉన్నారు. అండ్ ఈ లైన్లో కూడా మొత్తం ఫుల్ అయిపోయింది ఇడికెళ్ళి ఆడ వరకు. ఒక కాల్ అయిపోయింది, ఇంకో కాల్కి అయితే చేస్తుంది అనమాట. పర్లేదు, బాగానే మంచిగా చేస్తుంది. సో ఇక చూస్తారు కదా, చిన్న పిల్లలు కూడా వస్తుర్రు. మొత్తం బ్యాచ్ బ్యాచే వచ్చింది కొరియన్ పిల్లలందరూ. ఫుట్ మసాజ్ అయిపోయింది. ఫుట్ మసాజ్ అయిపోయిన తర్వాత షోల్డర్ మసాజ్ అయితే చేస్తున్నారు వీళ్ళు. అండ్ దాని తర్వాత నెక్ అండ్ బ్యాక్, సో ఇవన్నీ చేస్తారు. అమ్మ ఆమె జస్ట్ ఫింగర్స్తో ఒత్తుతుంటేనే లోపల బొక్కలా గుచ్చుకుంటుంది. నాకైతే ఫుల్ బలం పెట్టి ఒత్తుతుంది. ఇక్కడ ఇంకోటి ఒక చిన్న ఇష్యూ ఏంటి అని అంటే, వీళ్ళకి థాయ్ తప్ప వేరే ఏ లాంగ్వేజ్ రాదు. ఇంకా ట్రాన్స్లేటర్తో మాట్లాడాలి వీళ్ళతో. ఒకవేళ మాట్లాడితే కొంతమందికి ఇంగ్లీష్ వస్తుంది, బట్ వాళ్ళ ఇంగ్లీష్ వచ్చేసి ఇంకా అంటే సగం అర్థమవుతుంది, సగం అర్థం కాదు. బట్ మేనేజ్ చేయాలంటే చేసుకోవచ్చు. ఏమో చేస్తుంటే ఏడన్నా బొక్కలు ఇరిగిపోతే ఏమనిపిస్తుంది, అంత గట్టిగా చేస్తుంది. మెడలు ఇచ్చి పడేసేటట్టుంది. పైన ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చినాం మేము. అయితే తీసుకొచ్చారు. వీడికి ఆడదాకా లైన్గా మ్యాట్రెస్ ఉన్నాయి. Okay, what is that?
Take a balm with you. Very good for you.
Tiger balm అంటే ఇగో ఇది. ఓకే,
Okay, stomach.
ఇది పెట్టి రాస్తారంట. ఒత్తి ఒత్తి పెడుతుందిరా నాయన. స్ట్రాంగ్ సెలూలీ సెలూలీ. ఆమె వింటలేదు అసలు ఎవరికి.
జస్ట్ ఇప్పుడే మన మసాజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓవరాల్గా నా ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుండే. అండ్ లిటరల్లీ బాడీ అంతా ఒక రిలాక్స్ మూడ్లోకి వెళ్ళిపోయింది. డెఫినెట్లీ మీరు బ్యాంకాక్ వస్తే ఈ మసాజ్ అయితే ట్రై చేయండి. ఎస్పెషల్లీ థాయ్ మసాజ్ అయితే మస్ట్ అండ్ should. So మిగతా మసాజ్లు అన్నీ కొంచెం వియర్డ్గా ఉంటాయి. సో శాండ్విచ్ మసాజ్ వచ్చేసి ఏంది అని అంటే బాడీ టు బాడీ అనమాట. సో మనం బట్టలు లేకుండా చేస్తారు. అండ్ ఇంకా టుక్ టుక్ మసాజ్ వచ్చేసి ఏంది అని అంటే ఒక గ్రూప్ ఆఫ్ ఆడోళ్ళు ఉంటారు. సో ఆడోళ్ళ మధ్యలో మనం ఉంటాము. సో అదొకటి different kind of experience. So ఆ రెండు మనం చేయాలన్నా, మనం లోపల పోయి వీడియో చేయాలన్నా, సో అదైతే పాసిబుల్ అయితే కాదు. అండ్ నాకు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు బాడీ టు బాడీ చేయడానికి. అండ్ తర్వాత ఈ గ్రూప్ ఆఫ్ లేడీస్తో కూడా చేయడం అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. అండ్ సో అందు గురించి అని చెప్పేసి ఈ రెండు అయితే నేను స్కిప్ చేసేస్తున్నా. అండ్ ఎస్పెషల్లీ ఎవరైనా బ్యాచిలర్స్ కానీ అట్లాంటి వాళ్ళకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే శాండ్విచ్ టుక్ టుక్ డెఫినెట్లీ ట్రై చేయొచ్చు. అండ్ అట్లనే దాంతోపాటు థాయ్ మసాజ్ కూడా ట్రై చేయండి, మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో వాటికి ఛార్జెస్ వచ్చేసి 2000 నుంచి 3000 బాట్ అయితే ఛార్జ్ చేస్తారు. సో కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట. టుక్ టుక్ వచ్చేసి ఈజీగా ఒక 3000 వరకు ఉంటుంది. అండ్ శాండ్విచ్ వచ్చేసి 2000 వరకు ఉంటుంది. అండ్ థాయ్ వచ్చేసి జస్ట్ 300 మాత్రమే. అండ్ నేనైతే మాత్రం కంప్లీట్గా సాటిస్ఫైడ్ ఉన్నా. సో కౌసన్ రోడ్లో ఉందన్నమాట ఇది, చార్లీ కౌసన్ థాయ్ మసాజ్ అని చెప్పేసి ఉంటుంది. సో డెఫినెట్లీ ఒకసారి అయితే ట్రై చేయండి. I'll see in the next video. And then take care, bye, one life.